అందరికీ నమస్కారం. మా వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మకర రాశి వారికి 2025 పూర్తి సంవత్సరం జాతకం. వీళ్ళకి 15 ఏళ్ళకి ఒకసారి వచ్చే అదృష్టం అనేది రాబోతుంది. ఈ అదృష్టం అనేది ఏనాటి శని ఉండ వాళ్ళకైనా సరే తీరబోతుంది. అలాగే కొత్త పరిచయం వల్ల వీరి జీవితంలో మార్పులు సంగమించబోతున్నాయి. మీరు ప్రతి ఒక్క వీడియోని చివరి వరకు చూస్తేనే ప్రతిదీ అర్థమవుతుంది. నేను చెప్పే విషయాలలో మీరు పాటించాల్సిన సూచనలు పాటిస్తే అన్ని రకాలుగా అన్ని విధాలుగా మీకు అనేది జరిగే మంచి అనేది జరగబోతుంది. గుప్త నిధులు తీయబడును. ఎటువంటి గుప్త నిధులైనా నాగబంధనాలైనా సరే అఘోర పూజలు చేసి బయటికి రప్పించబడును. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీ యొక్క సమాచారం మాకు వాట్సాప్ ద్వారా పంపిస్తే ఫోన్ ద్వారా జ్యోతిష్యం కూడా చెప్పబడును. జాతకాలు చూసి ఎటువంటి సమస్యకైనా పూజల ద్వారా పరిష్కారం చేయబడును. మకర రాశి వారికి ఈ పూర్తి సంవత్సరం ఏ నెల నుంచి ఏ నెల వరకు బాగుంటుంది ప్రతిదీ తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి. అలాగే మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ, ఆర్థికంగా ఎటువంటి సమస్యకైనా స్త్రీ పురుష వశీకరణం చేయబడును, చూపబడును. పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. గుప్త నిధులు తీయబడును, వశీకరణ ప్రయోగాలు చేయబడును. స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మీ సందేహాలను తీర్చుకోండి. మకర రాశి వారికి 2025 సంవత్సరం మొత్తం పట్టిందల్లా బంగారమే అవబోతుంది. వీరికనేది ఎటువంటి సమస్యల్లో ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఆర్థికమైన అనేది రుణ బాధల్లో అనేది కొట్టుమిట్టులాడుతున్నా వీరికనేది ఊహించని ప్రయోజనాలు, ఊహించని ధనలాభం, ఊహించని లాభాలు, వ్యాపార పరంగా అయినా, కోర్టులో సంవత్సరాలు సంవత్సరాలు ఇబ్బందులు పడుతున్న సమస్యలైనా, వాయిదాలు పడుకుంటూ వస్తున్న శుభకార్యాలైనా ఏవైనా సరే ఈ సంవత్సరం మకర రాశి వారికి పట్టిందల్లా బంగారం ఇవ్వబోతుంది. కొత్త వాహనాలు కొనబోతున్నారు, కొత్త స్థలాలు గృహప్రవేశాలు చేయబోతున్నారు. వ్యాపారస్తులకి తిరుగు ఉండదు. వీళ్ళు ఎంత కష్టపడ్డా ప్రయోజనం అనేది లేకుండా రుణ బాధలతో, ఇబ్బందులతో, సమస్యలతో పడుతూనే ఉన్నారు. చదువుకునే వాళ్ళకి అన్ని విధాలుగా కలిసి వస్తుంది, పాస్ అవుతారు.
ప్రయోజనాలు ఎన్నో ఉంటాయి. విదేశీ ప్రయాణాల వల్ల కూడా ఉపయోగాలు కనిపిస్తున్నాయి. వీరికి ఈ 15 ఏళ్ళకు ఒకసారి వచ్చే అదృష్టం అనేది కంపల్సరీ వీళ్ళని తట్టబోతుంది, తలుపు తట్టబోతుంది. వీరు దాని పరంగా వీరు వచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఎటువంటి వ్యాపారమైనా భయపడకోకుండా, ఎటువంటి ఉద్యోగమైనా నిరాశ చెందకోకుండా వీరు ప్రయత్నిస్తే వీరికి పట్టిందల్లా బంగారమే అవబోతుంది. అలాగే వీరి జీవితంలో పెను మార్పులు ఒక స్త్రీ వల్ల సంహరించబోతున్నాయి, జరగబోతున్నాయి. ఆ స్త్రీ పరిచయం అనేది కొత్త స్త్రీ పరిచయమే అని చెప్పాలి. గత స్త్రీ కాదు, కొత్త స్త్రీ పరిచయాలు, కొత్త పరిచయాల వల్ల వీళ్ళ జీవితంలో ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు విషయాలు, నలుగురిలో అనేది ఎంతో పరువుగా తిరిగి సంపాదించుకున్న పరువు వీధి పాలు కాబోతుంది. ఆ విషయంలో జాగ్రత్త వహించవలసిందిగా మకర రాశి వారికి చెబుతున్నాం. ఈ 2025లో వీరికి ప్రతిదీ మంచి జరగబోతుంది. అలాగే సమస్యలు, అనుకోని చుట్టాల ఇబ్బందులు జరగబోతున్నాయి. బంధువుల్లో వీరికి అనేది స్థల ఆస్తులు, పెద్దల ఆస్తుల వల్ల కూడా కొన్ని సమస్యలు రాబోతున్నాయి. ఆ విధంగా కూడా వీరు జాగ్రత్త వహించాలి. గుప్త నిధులు వీరికి అనేది దొరకబోతున్నాయి. ఈ రాశి వారికి ఉన్న గుప్త నిధుల సమస్య అనేది ఈ సంవత్సరం ఖచ్చితంగా మేము తొలగిస్తాము. పైన కనిపించే నెంబర్కి అనేది ఫోన్ చేయండి. ఎలాంటి బంధనాలైనా, ఎటువంటి సమస్యలైనా అఘోర పూజలు చేసి నాగబంధనాలైనా విడిపించి వీరికి అనేది ఇవ్వటం జరుగుతుంది. కావున మకర రాశి వారి 2025 జనవరి నుంచి సెప్టెంబర్ దాకా వీరికి పట్టిందల్లా బంగారమే. ఏది చేసినా సంతోషంగా ఉంటుంది. గత సమస్యలు ఏవైనా సరే పూజల ద్వారా పరిష్కారం చేసి వీరికి అనేది తీయబడును.